ఈ dhudalu చూస్తున్నారా అన్న తీసుకున్నారు. అన్న ఎంత పడ్డా అన్న ఒక్కొక్కటి?
27,000 పడ్డాయి.
27,000 అన్న. ఎన్ని ఉన్నాయన్న?
మొత్తం
మొత్తం 7 అన్న?
7 తీసుకున్నాం.
చూడొచ్చు dhudalu కూడా చూడండి మీరు. ఎంత వయసు dhudalu అన్న ఇవి?
ఇవి 1.5 ఉంటాయి.
సంవత్సరం నర dhudalu.
సంవత్సరం.
ఎక్కడన్నా మీది?
కడ్తాల్.
8 కాదు, 7 చిన్నవి.
కడ్తాల్. కడ్తాల్.
కడ్తాల్ నుంచి అన్న? కడ్తాల్ నుంచి వచ్చి చూస్తున్నారు కదా.
మనకు
5 7 27,000 లెక్క అని చెప్పారు.
27,000 ఒకటి.
27,000 చొప్పున తీసుకున్నా అని చెప్తున్నారు.
అంత పెద్దది లేకున్నా మనకి అంత పెద్ద బండి
ఓకే అన్న.
అంత పెద్ద బండి లేకున్నా అవునా, మనకు అంత పెద్ద బండి 12,000 ఏమన్నా ఏం చేస్తున్నాడా?
27,000 చొప్పున తీసుకున్న గేదెలు ఇవి, dhudalu ఇవి. చూస్తున్నారు ఈ రెండు జత అయితే 8 నెలలు 7 నెలలు సుడి అయితే ఉన్నాయని చెప్తున్నారు. 1,15,000కి కొన్నారు, ఇప్పుడే కొన్నారు. 1,15,000కి జత. 8 నెలలది ఒకటి, 7 నెలలది ఒకటి సుడి గేదెలు అయితే ఉన్నాయి, చూడొచ్చు. చూస్తున్నారు ఇవి అయితే హర్యానా dhudalu, ఇవి అయితే బుల్స్ ఇవి. మనం కావాలంటే తీసుకోవచ్చు. 55 ఈచ్ రేట్ అని చెప్తున్నారు.